కనిపిస్తుంది. మాధురి గారి కాస్ట్యూమ్స్లో చూస్తే చాలా జాగ్రత్తగా ఉన్నారు, కంప్లీట్ ట్రెడిషనల్ వేర్లో ఉన్నారు. ఒక చిన్న సందేహం మాకు, మీరు మాకు క్లారిటీ డౌట్ క్లియర్ చేయాలి నాకు. దువ్వాడ మాధురి అనాలా, దివ్వెల మాధురి అనాలా, ఎలా పిలవాలని చెప్తే దాని ప్రకారం నేను ముందుకెళ్తాను. ఆ క్వశ్చన్ పక్కన పెడితే బిగ్ బాస్ అనేది రెండు కారణాలు, ఒకటి పాపులారిటీ కోసం వెళ్తారు, రెండు డబ్బు కోసం వెళ్తారు. మాధురి గారికి కావాల్సినంత పాపులారిటీ ఆల్రెడీ ఉంది, వెనకాల మీరున్నారు, వెనకాల ఉన్నారు, పక్కన ఉన్నారు, తనతో పాటు ఉన్నారు. ఎందుకు వెళ్ళారు?
మేమైతే డబ్బుల కోసం కాదండి, డబ్బులైతే ఆ సబ్జెక్టే మేము వద్దని చెప్పేస్తున్నాం. కానీ ఇస్తారంట, ఇస్తే ఆ వచ్చిన డబ్బులతో మేము అనాథలకు కానీ, లేదా క్యాన్సర్ పేషెంట్స్కి కానీ, లేదా విద్యార్థులు ఎవరైనా చదువుకుని వాళ్ళ ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి కానీ, లేదు వికలాంగులకు కానీ వచ్చిన ప్రతి రూపాయి కూడా పంచిపెట్టేస్తాం. మాకైతే ఈ డబ్బుల మీద ధ్యాస లేదు, డబ్బులతో అవసరం లేదు. ఆ రెమ్యూనరేషన్ ఏది వచ్చిందో అది వాళ్ళకి పనిచేయడానికి నిర్ణయం చేసుకుని వెళ్ళటం జరిగింది. నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఏదో ఇంటి పేర్లు చెప్పారు. ఇంటి పేరు మాధురి అని పిలండి. నాగార్జున గారు మాధురి అని పిలిచారు కదా.
డి అంటే సరిపోతుంది.
మాధురి, మాధురి, Madhuri.
Okay okay right, okay, very good answer అండి. సో ఇప్పుడు